Hi friends, welcome back to my channel S S Farms. మన ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోస్ యొక్క నోటిఫికేషన్ అందరికంటే ముందుగా మీకు రావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగినటువంటి రెండు పుంజులు అలాగే మూడు పెట్టలను అయితే సేల్కి పెట్టడం జరిగింది. వాటి యొక్క పూర్తి వివరాలు తెలియాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో ఉంచుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో వివరాలకు వెళ్ళినట్లయితే ముందుగా మొదటి పుంజు యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకినమలి. దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండు. దీని యొక్క బరువు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు. అలాగే దీని యొక్క వయసు వచ్చేసి తొమ్మిది నెలలు. దీని యొక్క ధర చూసుకున్నట్లయితే మూడు వేల రెండు వందల రూపాయలుగా బ్రదర్ అయితే మనకి దీని యొక్క ధర చెప్తున్నారండి. అలాగే రెండవ పుంజు యొక్క వివరాలకు వెళ్ళినట్లయితే ముందుగా దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే తెల్లనెమరి తెల్లనెమలి. అలాగే దీని యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై రెండు. అలాగే దీని యొక్క బరువు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీ. దీని యొక్క వయసు వచ్చేసి తొమ్మిది నెలలు. దీని యొక్క ధర చూసుకున్నట్లయితే మూడు వేల రెండు వందల రూపాయలు అయితే బ్రదర్ అయితే చెప్తున్నారండి. ఇక పెట్టల వివరాలకు వెళ్ళినట్లయితే మొత్తం ఈ వీడియోలో మూడు పెట్టలు అయితే సేలుకున్నాయండి. అందులో మొదటి యొక్క రంగు వచ్చేసి పచ్చకాకి, అలాగే మిగిలిన రెండు కూడా రసంగి పెట్టలు. ఇక ఇవి ఒక్కొక్కటి వచ్చేసి రెండు కేజీల వరకు బరువు ఉంటుందని బ్రదర్ అయితే చెప్తున్నారండి. అలాగే
ఈ మూడు పెట్టలు కూడా కన్నె బిడ్డలని బ్రదర్ అయితే మనతో చెప్తున్నారండి. ఇక వీటి యొక్క ధర వివరాలకు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పెట్ట యొక్క ధర వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే బ్రదర్ మనకి వీటి యొక్క ధరనైతే అయితే చెప్తున్నారండి. వీటి యొక్క ధరల్లో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుందని బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. అలాగే ఈ పుంజులు మరియు పెట్టెలు అన్నీ కూడా భీమవరం జాతికి సంబంధించిన పుంజులు మరియు పెట్టెలుగా బ్రదర్ అయితే చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్టేషన్కి వచ్చినట్లయితే పాసిబుల్ ఉన్న ప్లేసెస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానని చెప్తున్నారండి. ఇక వీటి యొక్క అడ్రస్ వివరాలకు వచ్చినట్లయితే ఎన్టీఆర్ డిస్టిక్ కంచికచర్ల మండలం కంచికచర్ల విలేజ్ నుంచి బ్రదర్ మనకి ఈ వీడియోని అయితే పంపించారండి. బ్రదర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ని నేను టైటిల్ అయితే ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ ఉన్నట్లయితే బ్రదర్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలు అడిగి తెలుసుకొని తీసుకోగలరు. అలాగే మీకు ఏమైనా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ కావాల్సినట్లయితే బ్రదర్ నెంబర్కి మెసేజ్ చేసినట్లయితే బ్రదర్ ఫొటోస్ మరియు వీడియోస్ అన్నీ కూడా మీకైతే ప్రొవైడ్ చేస్తారండి. ఏమైనా డౌట్స్ కానీ ఏమైనా సందేహాలు కానీ ఉన్నట్లయితే బ్రదర్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి అన్ని వివరాలు క్లారిటీగా అడిగి తెలుసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో ఉంచండి. Thank you for watching.